Siddipet జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రం శివారు నుంచి రామునిపట్ల వెళ్లే రెండు వరుసల రహదారి నిర్మాణ పనులు నత్తనడకన సాగుతున్నాయని ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేశారు. వర్షాలు వరుసగా కురవడంతో రహదారి మొత్తం గుంతలతో నిండిపోయి వర్షపు నీరు నిలిచిపోయిందని వారు తెలిపారు. గత రెండు సంవత్సరాలుగా ఈ రోడ్డు పనులు కొనసాగుతూనే ఉన్నప్పటికీ పూర్తి కావడం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినా స్పందన రావడం లేదని, కాంట్రాక్టర్ నిర్లక్ష్యం కారణంగానే పనులు మందగిస్తున్నాయని ప్రయాణికులు ఆరోపించారు. ఈ పరిస్థితుల్లో రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని వారు వాపోయారు. ఇప్పటికైనా అధికారులు ప్రత్యేక చొరవ తీసుకుని రహదారి పనులు వేగవంతంగా పూర్తి చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
చిన్న కోరుడు రాంపట్ల రోడ్డు ఇబ్నావర్ ఇబ్నా రాంపట్ల రోడ్డు నుంచి మళ్ళీ ఇబ్నావర్ పోయే రోడ్డు ఏది మన పత్తి బీట్ కాడికి పెట్రోల్ పంప్ కాడికి వెళ్ళే రోడ్డు ఇట్లా డౌన్లకి ఆ రోడ్ నుంచి మాకు మా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రోడ్డు శాంక్షన్ అయింది. శాంక్షన్ మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ శాంక్షన్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఖచ్చితంగా మాకు రోడ్డు శాంక్షన్ చేసిండు. రోడ్ అవు సగం అయింది.
సగం అయింది.
అది రేవంత్ రెడ్డి వచ్చిన నుంచి చాలా ఇబ్బంది అవుతుంది మాకు. చాలా రాత్రి పూట పోయినా కానీ బాయిల కాడికి వ్యవసాయం కాడికి పోయినా కాడికి చాలా ఇబ్బంది అవుతుంది మాకు. దయచేసి ఈ రోడ్డు జల్దీ శాంక్షన్ కాంట్రాక్ట్ పట్టుకున్న సార్ ఎవరో ఆ సార్ కూడా మాకు సహకరించి మా రోడ్డు శాంక్షన్ అది చేయండి, మా ఇబ్బంది పెట్టకుండ్రి, మమ్మల్ని ఆగం చేయకూడదు. రైతుల మాటలు చాలా ఇబ్బంది అవుతున్నాము. బండ్ల మీద పోతుంటే అడ్డం పడుతున్నాము.
రానికి పోనీకి ఇబ్బంది అవుతుంది రైతులకు. ఈ తొవ్వ తొందర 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 చేయండి.